హాయ్ అండి, అందరికీ నమస్కారం. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకైతే మా అంగన్వాడీ సెంటర్ శుక్రవారం సభ నిర్వహించినాము. జిల్లా స్పెషల్ ఆఫీసర్స్, మండల స్పెషల్ ఆఫీసర్స్ మరియు మా ఏసీడిపిఓ మేడం గారు, ఇతర సూపర్వైజర్ గారు, డాక్టర్ గారు, గ్రామ కార్యదర్శి, ఏపీఎం గారు మరియు ఇతర అధికారులు అయితే పాల్గొన్నారు. వారు వారి వారి మాటల ద్వారా తల్లులకు మంచి ఆహారం, ఆరోగ్యం గురించి వివరించినారు. అంగన్వాడీలో వచ్చే ఫుడ్ వివరాలు, స్టాకు ఎలా ఉన్నది అన్నది తెలుసుకున్నారు. బరువు తక్కువ ఉన్న పిల్లలకి వారి పోషణ స్థితి గురించి వివరించి తల్లులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే బాలామృతాన్ని పిల్లలకు తినిపించాలని చెప్పినారు. అంగన్వాడీకి వచ్చే 6 నెలలలోపు పిల్లలకి అన్నప్రాసన చేసినారు. ప్రీ స్కూల్ మెటీరియల్ గురించి అడిగి తెలుసుకున్నారు. మరి ఈ అంగన్వాడీ సెంటర్లో శుక్రవారం గ్రామ సభ అయితే ఇలా జరిగిందండి. మరి మీ అంగన్వాడీ సెంటర్లో ఎలా జరిగిందో కామెంట్ చేయండి.